ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం టైంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు రెండు కళ్ల సిద్ధాంతం ఎత్తుకోవడంతో ఆ పార్టీ ఇప్పటికీ తెలంగాణలో కోలుకోలేదు. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక ఇప్పుడు టీడీపీని వాషౌట్ చేసింది. ఆ పార్టీ లీడర్లందరినీ కారెక్కించుకుని మంత్రి పదవులు కూడా ఇచ్చారు కేసీఆర్. క్రమక్రమంగా తెలంగాణలో ఉనికి కోల్పోయిన పార్టీని మొన్న మధ్య కాసాని జ్ఞానేశ్వర్ భుజాలకెత్తుకోవడంతో ఆయనైనా తులసి నీళ్లు పోస్తారని అనుకున్నారు. కానీ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ పోటీ చేయకపోవడంతో జ్ఞానేశ్వర్ కూడా కారెక్కేశారు. ఏపీలో 5 ఏళ్లు జగన్ హయాంలో ఎన్నో ఇబ్బందులు పడి చివరికి అధికారంలోకి వచ్చి సీఎం అయ్యారు చంద్రబాబు నాయుడు. అందుకే ఇప్పుడు కొత్త ఉత్సాహంతో తెలంగాణలో పార్టీని పునరుద్ధరించాలని డిసైడ్ అయ్యారు. పైగా ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉంది కూడా తన శిష్యుడు రేవంత్ రెడ్డి కావడం కలిసొచ్చే అంశం. టీటీడీపీ అధ్యక్షుడిగా ఎవరిని పెట్టినా 4 రోజులుండి పోతున్నారు. అందుకే ఆ పోస్టులో ఎవరైనా ఉండనియండి, వర్కింగ్ ప్రెసిడెంట్గా బ్రాహ్మణికి బాధ్యతలు ఇవ్వాలని చంద్రబాబు డిసైడ్ అయ్యారట. మంగళగిరి అసెంబ్లీ స్థానాల్లో లోకేష్ భారీ మెజార్టీతో గెలవడంతో బ్రాహ్మణి కీ రోల్ పోషిస్తోంది. ప్రస్తుతం పాలిటిక్స్లో బాగా యాక్టివ్గా ఉంది. గ్లామర్కి తోడు జనంలో కలిసిపోవడం కూడా అలవాటు చేసుకుంది. అందుకే తెలంగాణలో బ్రాహ్మణిని కీ పోస్ట్లో ఉంచితే ఇక్కడ కూడా టీడీపీకి పునర్వైభవం వస్తుందనేది బాబు ఆశ. బ్రాహ్మణికి బాధ్యతలపై లోకేష్తో పాటు బాలకృష్ణ కూడా ఓకే చెప్పారట. ఏపీలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబుని అరెస్ట్ చేసినప్పుడు లోకేష్ను కూడా జైలుకు పంపుతారన్న టాక్ నడిచింది. ఆ టైంలో టీడీపీకి ఆల్టర్నేట్ ఎవరన్న ప్రశ్న వచ్చింది. దీంతో Nara Brahmani పేరే ఎక్కువగా వినిపించింది. అంతేకాదు, లోకేష్ ఢిల్లీలో ఉండి లాయర్లతో సంప్రదింపులు చేస్తుంటే ఏపీలో బ్రాహ్మణి యాక్టివ్గా ఉండి చంద్రబాబు అరెస్ట్ ఇష్యూని హైలైట్ చేస్తూ వచ్చింది. జగన్ ప్రభుత్వంపై టీడీపీ నిరసన కార్యక్రమాలను కూడా ఆమె హ్యాండిల్ చేసినట్టు చెప్తున్నారు. ఇటు హైదరాబాద్లో సెటిలర్స్, IT people, TDP అభిమానులతో ధర్నాలు చేయించడంలో బ్రాహ్మణి యాక్టివ్ పార్ట్ తీసుకున్నట్లు టాక్ ఉంది. అందుకే తెలంగాణ టీడీపీకి బ్రాహ్మణి సెట్ అవుతుందని చంద్రబాబుతో పాటు లోకేష్, బాలకృష్ణ కూడా భావిస్తున్నారు. ముందుగా తెలంగాణ టీడీపీకి అధ్యక్షుని ప్రకటించాక ఆ తరువాత బ్రాహ్మణిని వర్కింగ్ ప్రెసిడెంట్ చేస్తారని అనుకుంటున్నారు.